kumari aunty ఇటీవల సోషల్ మీడియాలో ఓ రేంజ్లో మోత మోగిపోతున్న పేరు. హైదరాబాద్లోని కేబుల్ బ్రిడ్జ్ పరిసరాల్లో స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం చేస్తున్న ఆమె సూపర్గా ఫేమస్ అయింది. యూట్యూబ్ ఛానల్స్ ఆమెను బాగా ప్రమోట్ చేశాయి. దీంతో ఫుడ్ లవర్స్ ఆమె దగ్గరకు పోటెత్తారు. కేవలం హైదరాబాద్ వాళ్లే కాదు, ఇతర ప్రాంతాల నుంచి సైతం ఈమె వద్ద ఫుడ్ టేస్ట్ చేసేందుకు వచ్చారు. సెలబ్రిటీలు కూడా మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఆంటీ ఫుడ్ టేస్ట్ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో ఆ ప్రాంతంలో క్రౌడ్ విపరీతంగా పెరిగిపోయింది. ట్రాఫిక్ సమస్య వాటిల్లింది. దీంతో కుమారి ఆంటీపై పోలీసులు కేసు నమోదు చేశారు. తాజాగా ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి రోడ్లపై భోజనాలు అమ్మడానికి వీల్లేదు అంటూ తేల్చి చెప్పారు. మరో ప్రాంతానికి ఫుడ్ స్టాల్ మార్చాలని డిసైడ్ చేశారు. దీనిపై ఆమె తన పొట్ట కొడుతున్నారంటూ వాపోయింది. తనకు ఎలాగైనా న్యాయం చేయండి అంటూ వేడుకుంది. ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్లడంతో ఆయన వెంటనే స్పందించారు. ఆమె అదే ప్రాంతంలో ఫుడ్ స్టాల్ పెట్టుకునేందుకు అనుమతులు జారీ చేశారు. యథావిధిగా అదే ప్లేస్లోనే ఉండి వ్యాపారం చేసుకోవచ్చని తెలిపారు. ప్రజల పాలనలో ప్రభుత్వం వ్యాపారస్తులతో ఉంటుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన ఉంటుందని అన్నారు. త్వరలో C M Revanth Reddy Kumari aunty food stall కు వెళ్లి ఫుడ్ను ఆస్వాదించే అవకాశం కూడా ఉందని ప్రభుత్వ వర్గాల ద్వారా తెలుస్తుంది.